హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. కార్తీక మాసంలో త్రిమూర్తుల వ్రతం చేసుకుంటే చాలా మంచిదండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేసుకుంటారు. మూడు మేళాలు కలిపి ఒకేసారి చేసుకుంటారు కొంతమంది. కొంతమంది అయితే ప్రతి వారము కూడా ఒక్కొక్క మేళా చేసుకొని 3 ఆదివారాలు చేసుకుంటారు. మీకు వీలుని బట్టి మీరు చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి.
ఈ విధంగా ఒక పీఠాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. పీఠాన్ని రెడీ చేసుకొని ఆ పీటకైతే చక్కగా గంధంతో కుంకుమతోని వరిపిండితోని బొట్లు పెట్టుకొని పీట పైన చక్కగా పద్మ ముగ్గునైతే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ని అయితే వేసుకొని దానిపైన ఈ విధంగా త్రిమూర్తుల ఫోటోనైతే పెట్టుకున్నాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైతే చక్కగా గంధంతోని కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఆసనం పైన అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒక రాగి లేదా ఇత్తడి చెంబుని తీసుకొని దానికి గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ వాటర్లోనైతే పసుపు కుంకుమ వేసుకొని ఈ విధంగా మర్రి కొమ్మ అయితే దొరుకుతుందండి. ఈ మర్రి కొమ్మకైతే చూడండి, ఈ విధంగా ఒకే కొమ్మకి 3 బ్రాంచెస్ లాగా వచ్చాయి. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అండి. ఈ విధంగా ఈ కొమ్మకైతే ఈ మర్రి కొమ్మకైతే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. త్రిమూర్తుల పూజకైతే ఈ విధంగా 2 ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి కాయిన్, 2 అరటిపళ్ళు ఈ విధంగా పెట్టుకోవాలండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే కొంతమంది అయితే 3 వారాలు కలిపి ఒకేసారి చేస్తారండి. నేనైతే ఏ వారంకి ఆ వారం అయితే త్రిమూర్తుల పూజ అయితే చేసుకుంటున్నాను. 3 వారాలు అనుకోండి. కొంతమంది అయితే ఈ ఫస్ట్ వారం అనుకోండి, ఈ విధంగా 3 ప్రమిదలను పెట్టుకుంటాము. కొంతమంది అయితే 3 వారాలు చేసి 9 ప్రమిదలను పెట్టుకొని ఇవి కూడా 3 పెట్టుకొని చేసుకుంటారు. ఇవి అయితే ఈ విధంగా అలంకరించుకోవాలి. త్రిమూర్తుల పూజకైతే ముఖ్యంగా మర్రికొమ్మ ఉండాలండి, ఆకు చెక్కలు ఉండాలి. ప్రసాదం అనేది మీకు నచ్చింది చేసుకోవచ్చు. వడపప్పు సెలివిడైతే పెట్టుకోవాలి. అంతేనండి. త్రిమూర్తుల పూజకైతే ఎక్కువ ఖర్చు ఏమి అవ్వదు. మనకి తోచినంత ప్రసాదాలు అయితే చేసుకోవచ్చు, లేదంటే ఏమీ లేదండి. అరటిపళ్ళు, ఆకు చెక్క ప్రసాదము మెయిన్ త్రిమూర్తులకైతే. పూజ అయిపోయిన తర్వాత వాటినే మనం ప్రసాదంగా అందరికీ పంచాలి.
ఈ విధంగా 3 దీపాలను అయితే వెలిగించుకున్నానండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకైతే ఈ విధంగా 3 దీపాలను వెలిగించుకోవాలి. ఈ పూజకైతే ముఖ్యంగా నువ్వుల నూనె మాత్రమే వాడాలండి, ఇంకే నూనె కూడా వాడకూడదు. ఈ విధంగా నువ్వుల నూనె వేసుకొని 2 ఒత్తులు ఒక ఒత్తుగా చేసుకొని 3 దీపాలను అయితే వెలిగించుకోవాలి బ్రహ్మ విష్ణు మహేశ్వరులని. అదేవిధంగా 3 చెంబులతో, రాగి చెంబులతో నీళ్ళు అయితే పెట్టుకోవాలి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అని చెప్పేసి. ఇది మామూలుగా మనం పూజ చేసుకునేటప్పుడు ఆచమనం చేసుకోవటానికి వాటర్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడైతే త్రిమూర్తుల పుస్తకం ఉంటుందండి, ఆ పుస్తకాన్ని చదువుకొని పూజనైతే చేసుకోవాలి. త్రిమూర్తుల వ్రతకల్పమని ఈ విధంగా పుస్తకం దొరుకుతుంది. ఈ పుస్తకం చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలి. నిర్మలమైన మనసుతో ఈ పూజనైతే చేసుకోవాలండి. త్రిమూర్తులు పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒక వారం కాకుండా 2 వారాలు, ఒక వారం కాకుండా 3 వారాలు కానీ 5 వారాలు కానీ త్రిమూర్తుల వ్రతాన్ని అయితే చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ప్రతి సంవత్సరం కూడా 3 వారాలు అయితే చేసుకుంటాను. త్రినాథ వ్రత కథ ప్రారంభము. ఈ కథనైతే చదువుకుంటూ భక్తి శ్రద్ధలతో ఈ పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. కథ అయితే పూర్తిగా చదువుకొని పూజనైతే చేసుకున్నానండి. ఇప్పుడైతే కొబ్బరికాయను కొట్టుకోవాలి. ఈ విధంగా త్రిమూర్తుల వారి పూజనైతే చేసుకోవాలండి. చాలా మంచిది. ఈ పూజ చేసుకున్నట్లయితే ముగ్గురికి కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి పూజ ఒకేసారి పూజ చేసుకోవచ్చు. మనమైతే ఈ పూజని 3 వారాలు కానీ 5 వారాలు కానీ 7 వారాలు కానీ చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది అయితే కార్తీక మాసం అయిపోయిన తర్వాత కూడా బుధవారము ఆదివారము కూడా ఈ త్రిమూర్తుల పూజనైతే చేసుకుంటారు. నేనైతే ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. త్రిమూర్తుల వారికి అయితే వడపప్పుని నైవేద్యంగా కూడా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. త్రిమూర్తులకైతే ఒక ద్రవ్యము వెయ్యాలండి, అది ఆ పేరు చెప్పకూడదు. నేనైతే ఈ విధంగా త్రిమూర్తుల వారి పూజనైతే చేసుకున్నానండి. నేనైతే 3 వారాలు చేసుకుందామని అనుకున్నాను. ఇదైతే మొదటి వారము. ఈ విధంగా మీరు కూడా పూజనైతే చేసుకోండి. త్రిమూర్తుల వారి కృపకు పాత్రలు కండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో త్రిమూర్తులు పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకున్న కష్టాలన్నీ కూడా పోతాయండి, అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.